నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభించి మూడు రోజులు కూడా గడవక ముందే విఫలమైందంటూ వైసీపీ దుష్ప్రచారం. వైసీపీ దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండించిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. విద్యార్థి సంఘాలను విద్యా సంస్థల నుంచి దూరం చేసేందుకు ప్రభుత్వం చేస్తున్న కుట్ర రాజ్యాంగ వ్యతిరేకం. అంబేద్కర్ రాజ్యాంగానికి అవమానం అంటూ కాకినాడలో అంబేద్కర్ విగ్రహం పాదాల వద్ద విద్యార్థుల ధర్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండల పరిషత్ సమావేశంలో కీలక నిర్ణయం. రామచంద్రాపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఏకగ్రీవ తీర్మానం. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకంపై వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, ఉచిత బస్సు పథకం ప్రారంభించి మూడు రోజులు కూడా గడవక ముందే విఫలమైందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శించడం విచారకరమని, అలాగే సాక్షి పత్రికలో అసత్య కథనాలు ప్రచురించడం దారుణమని మండిపడ్డారు. ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితం లేదంటూ వైసీపీ చేస్తున్న ప్రచారం తప్పుదారి పట్టించేదని, గోకవరం డిపోలో ఉన్న యాభై నాలుగు బస్సుల్లో నలభై రెండు బస్సుల్లో స్త్రీ శక్తి పథకం అమలవుతోందని ఆయన వివరించారు. రాష్ట్రమంతా ఇదే విధంగా ఈ పథకం కొనసాగుతోందని స్పష్టం చేశారు. కొత్త పథకాన్ని అమలు చేసే సమయంలో మార్పులు చేర్పులు సహజమని ప్రతిపక్షం కూడా గ్రహించాలని సూచించారు. మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడమే స్త్రీ శక్తి పథకం ప్రధాన లక్ష్యమని, ఎన్నో కుటుంబాలు దీనివల్ల లబ్ధి పొందుతున్నాయని నెహ్రూ తెలిపారు. ఈ పథకం వల్ల ఆటో కార్మికులకు కొన్ని ఇబ్బందులు తలెత్తిన విషయం నిజమేనని, వారికి అండగా నిలవడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు కమిటీని ఏర్పాటు చేశారని తెలిపారు. త్వరలోనే ఆ కమిటీ నివేదిక ఆధారంగా ఆటో కార్మికుల కోసం ప్రభుత్వ శ్రేయోభిలాషి నిర్ణయం తీసుకుంటుందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలిపారు. ఇక స్థానికంగా ఆటో కార్మికులను ఆదుకునేందుకు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా రెండు వేల మందికి ఇరవై ఐదు కేజీల బియ్యం చొప్పున పంపిణీ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ నేతలు జీను మణిబాబు, రాష్ట్ర కార్యదర్శి ఎస్బీఎస్ అప్పలరాజు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యులు Marisetti Bhadram, market committee chairman Adapa Bharat, Kasi Viswanatham తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ఈ మంచి ప్రభుత్వం దిగ్విజయంగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకెళ్తుందో దాన్ని భరించలేక అమలు జరుగుతున్నటువంటి విధానాన్ని కానీ అమలు చేస్తున్నటువంటి పరిస్థితులను కానీ తట్టుకోలేక ప్రతిపక్షం అనడానికి కూడా ప్రజలు ఉన్న దాన్ని ప్రతిపక్షం అంటే బాగోదేమో, ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా తప్పుడు విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అంతకంటే ఏంటంటే జర్నలిజానికే మాయన మచ్చగా తయారైనటువంటి సాక్షి పేపర్, సాక్షి ఛానల్ భూతద్దంతో ఎదుగు మరీ తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటానంటే మంచి చేసినప్పుడు స్వాగతించాలి, చెడు చేస్తుంటే ఈ చెడు చేసేవాళ్ళని నిర్భయంగా చెప్పగలగాలి. అది ఒక నాయకుడికి ఉండే లక్షణం కానీ పత్రికలకు కానీ మీడియా కానీ ఉన్నటువంటి లక్షణం. ఇవాళ నేను పత్రిక ఈనాడు పత్రికలో ఒక వార్త చూశాను, చాలా నిర్భయంగా రాశారు. ఇక్కడ ఆ పత్రిక ఎక్కడుందో ఏదో కానీ రావాలి. That is journalism. ఎందుకంటే మనం మనకు కావాల్సినటువంటి అవసరాలను ఏలెత్తి చూపెట్టగలిగినప్పుడే, మనం చేయలేనటువంటి పనిని చూపెట్టగలిగినప్పుడే దాని మీద మనం మరింత శ్రద్ధ తీసుకుని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆంధ్రజ్యోతిలోనే చూశాను, ఏదైతే పుష్కర ఎత్తిపోతల పథకం గురించి, ఆ నీరు వ్యవహారం గురించి మాట్లాడినటువంటి రాసినటువంటి పరిస్థితి, అలాగే రోడ్ల గురించి అక్కడక్కడ ఇప్పుడు మన రామారం రోడ్డు గురించి చూపెట్టారు. అదే రకంగా ముంపు గురవుతున్నటువంటి దీని మీద చూపెట్టారు. ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, చూపెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రధానంగా జ్యోతుల నెహ్రూ గారు వెళ్ళి రిబ్బన్ కట్టి చేసేయడం చెప్పడం గొప్పతనం కాదు. జ్యోతుల నెహ్రూ వెళ్ళకపోయినా సరే అక్కడ సమస్యను గుర్తించి పత్రికలు కానీ మీడియా కానీ చెప్పగలగాలి మాకు. అది మన మిత్ర పేపర్ని కూడా చూసి తిరిగేసి చూశాను. ఎక్కడ ఆ వార్త అయితే ఎవరైనా రాయొచ్చు, కనపడలే మరి, నాకు దురదృష్టం.
సరే, అది విధానం. ఇక్కడ నేను ఫ్రీ బస్ గురించి చాలా రకరకాలుగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇవాళ ఆ పేపర్లో చూస్తే ఒక ఆమెతోటి మా ఊరికి బస్సు రావట్లేదు, నేను ఎక్కడి నుంచి ఎక్కను? అన్ని ఊళ్ళకి బస్సులు గతంలో ఉన్నాయా? ఉంటాయా? అవసరం మేరకు అక్కడ ఉండేటటువంటి దీని మేర ప్రయాణికులకు ఇది మేరకు బస్సులు రూట్లు రూట్లు సెలెక్ట్ చేసుకుని ఆ రూట్లకి వేస్తారు. ఆ రూట్లకి వెళ్ళి మనం ఎక్కాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు వెళ్తేనే బస్సు దొరుకుతుంది నీకు. ఇటువంటి అన్నీ చూసి పేపర్లో వేసి ఇది ఫెయిల్యూర్. అసలు పిచ్చినా కొడక, ఇవాళ నిన్న ప్రారంభించింది, మొన్న ప్రారంభించడం జరిగింది పదిహేనో తారీఖునే, ఇవాళ పదిహేనో పద్దెనిమిదో తారీఖు, మూడు రోజులైంది. ఇందులో చేర్పులు మార్పులు కూడా ఉంటాయి ఖచ్చితంగానే. ఇది ఒక ఒక మంచి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉండాలి ఇరవై నాలుగు గంటలు అనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అయితే అప్పుడే తొందరపడిపోతే ఎలాగా? అప్పుడే భుజాలు తడుముకుంటే ఎలాగ? నువ్వు ఇందులో తప్పులు ఎతికేద్దాం అనుకుంటే ఎలాగా? నిజంగా వెళ్ళాల్సిన రూట్ కొత్తగా కూడా రూట్లు వేయాల్సినవి ఉంటాయి, వేస్తాం. నిన్న ఉదాహరణకు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, మొన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితే ఘాట్ రూట్స్లో ఫ్రీ లేదు అన్నాడు. నిన్న ఏం చెప్పాడు ముఖ్యమంత్రి? చెప్పలే ఘాట్ రూట్స్లో ఫ్రీ లేదని, అధికారులను ఉద్దేశించారు. అది కరెక్ట్ కాదు, రాష్ట్రం అంతా ఫ్రీ అన్నాడు. ఇక్కడ రాష్ట్రం అంతా ఫ్రీ అన్న తర్వాత ఇంక అడ్డే ఉంది. మొన్న అధికారుల నిర్ణయమో లేకపోతే అక్కడ ప్రభుత్వ నిర్ణయమో నిర్ణయం తీసుకున్న తర్వాత అట్లా అక్కడ కూడా అవసరం ఉంది, ఘాట్ రూట్ నుంచి కూడా మనం ప్రయా ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఫ్రీ ఇవ్వాలనుకున్నాడు. ఆయన అనౌన్స్ చేశాడు మళ్ళీ. అలా ఇంకా దీన్ని ఒక నెల రెండు నెలల దాకా కూడా ఇందులో సర్దుబాట్లు ఉంటానే ఉంటాయి. రెండోది, ఒక పెద్ద మనిషి అంటాడు ఎక్స్ప్రెస్ ఇవ్వలేదు.
మా డిపోలో చూసుకున్నట్టయితే మూడు బస్సులు మూడు రకాల బస్సులకే ఇచ్చారు. మూడు రకాల బస్సులకి ఇవ్వడం ఏంటండి? గోకవరం బస్సు డిపోలో యాభై నాలుగు బస్సులు ఉంటే వస్తుంటే యాభై నాలుగు బస్సులు అక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతుంటే యాభై నాలుగులోని నలభై రెండు బస్సులు ఫ్రీ బస్సులుగా వెళ్తున్నాయి మహిళా సోదరులకి. పన్నెండు బస్సులే ఫ్రీ, కానీ అవి అంతర్రాష్ట్రాలకు వెళ్ళాయి కాబట్టి తర్వాత సూపర్ డీలక్స్లు.